HK6 TV స్వాగతం. Breaking news.
నాగర్‌కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కి ఇవాళ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షల వెల్లువ కొనసాగింది. కలెక్టర్ కార్యాలయంలో ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి ప్రత్యేకంగా కలెక్టర్ను కలిసి పూల బుకేతో అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి కలెక్టర్ సంతోష్ గారి కృషి విశేషమని ప్రశంసించారు. విద్యా, వైద్య రంగాల్లో నాణ్యత సేవలందిస్తూ తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయటంలో కలెక్టర్ కీలక పాత్ర పోషిస్తున్నారని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమాలను వేగవంతం చేయడంలో కూడా సంతోష్ పర్యవేక్షణ ప్రశంసనీయమన్నారు. అంతకుముందు అదనపు కలెక్టర్లు అమరేందర్, దేవసహాయం ఆధ్వర్యంలో జిల్లా అధికారులు, సిబ్బంది కలెక్టర్ ఛాంబర్లో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ సతీమణి పల్లవి, కుమారుడు ఋగ్వేద్ పాల్గొన్నారు. జిల్లా అధికారులతో పాటు పాత్రికేయులు, ప్రజాప్రతినిధులు కూడా జన్మదిన శుభాకాంక్షలు అందించారు. కార్యాలయం మొత్తం ఉత్సాహభరిత వాతావరణంలో జన్మదిన వేడుకలు జరిగాయి.